Migraine headache, ఆ తలనొప్పి వస్తే వాంతి అయితే నిశ్శక్తమై నిర్వీర్యమై గంట సేపు రెండు గంటల సేపు పడుకున్న చోటే పడుకొని ఉంటాడు. నువ్వులు ఇనుప పెన్నం మీద టపటప అనేంత వరకు మెల్ల సన్న మంటలో వేయించుకొని పొద్దున పడిగడుపున ఒక చెంచా తీసుకొని తినండి. ఇరవై ఒక్క రోజులు చేయండి. మూడు రోజులు చేసేలోపే ఆయనకు రోజు వచ్చే తలనొప్పి నాలుగు రోజులకు ఒకసారి నాలుగో రోజు వచ్చింది. అయ్యో మళ్ళా వచ్చింది అనుకో, నేను చెప్పాను ఇరవై ఒక్క రోజులు చేయాలి. ఇంకా మూడు రోజులు తిన్నాడు, పన్నెండు రోజుల వరకు తలనొప్పి రాలేదు, మళ్ళా వచ్చింది. ఇంకా మూడు రోజులు తినే లోపల మొత్తం పద్దెనిమిది రోజులైంది. తర్వాత తలనొప్పి రానే లేదు. ఇరవై ఒక్క రోజులు అయిపోయింది. ఇప్పటికి ఎనిమిది నెలలు అయింది, ఒక్కసారి కూడా ఆయనకు తలనొప్పి రాలేదు.